ఇంకా కార్తీక మాసం అయిపోయింది, ఇష్టం ఉన్నప్పుడు లేవచ్చు, ఇష్టం ఉన్నట్టు తినొచ్చు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడచ్చు, ఇష్టం ఉన్నట్టు ఉండొచ్చు అని కాకుండా నెల రోజు కష్టపడి కార్తీక మాసం భక్తితో చేసుంటే అదే డిసిప్లిన్ని, అదే స్ట్రక్చర్ని ఫాలో అవ్వడమే కార్తీక మాసం నుంచి మనం నేర్చుకోవాల్సింది. అంతేకాని ఆ ఒక్క నెల చేసి మిగతా 11 నెలలు మన ఇష్టం ఉన్నట్టు చేయడం కాదు. అదే డిసిప్లిన్, పొద్దున్న లేవడం, సన్ రైజ్ కంటే ముందు లేవడం, మితిగా తినడం, మితిగా ఉండడం, మన పనులు మనం చేసుకోవడం, ఎదుటి వాళ్ళ మీద డిపెండెంట్ అవ్వకుండా ఉండడం, ఎదుటి వాళ్ళ లైఫ్లో జోక్యం చేసుకోకపోవడం, ఇవన్నీ మనం కార్తీక మాసం నుంచే నేర్చుకోవాలి. కార్తీక మాసం అనగానే దీపాలు పెట్టడం, పొద్దున్న లేసి తలస్నానాలు చేయడం ఇదొక్కటే కాదు. కార్తీక మాసం నుంచి చాలా నేర్చుకోవాలి మనం. కార్తీక మాసం గురించి నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే కరెక్ట్ అని నేను చెప్పట్లేదు. బట్ నేను కార్తీక మాసం గురించి చదువుకుంది, నేర్చుకుంది, తెలుసుకుంది, నేను అనుభవించింది ఇవన్నీ ఒక ఫుల్ లెంత్ వీడియోలో చేస్తాను. నా ఫుల్ లెంత్ వీడియో కూడా వాచ్ చేసి నన్ను హోప్ఫుల్లీ ఫాలో అవ్వండి. Thank you for watching.